తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ విశ్రాంత ఉద్యోగుల association TGSRTC Rtd employees association పదకొండవ రాష్ట్ర మహాసభలు ఈ రోజు ఉదయం హయత్ నగర్లోని బొమ్మిడి నాగిరెడ్డి గార్డెన్స్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ మహాసభకు ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Shri Mal Reddy Ram Reddy గారు, పిసిసి మాజీ కార్యదర్శి, ఎల్బీ నగర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు RTC retired employees association గౌరవ అధ్యక్షులు శ్రీ ముద్దగౌని రామ్మోహన్ గౌడ్ గారు విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి మహాసభను ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ గౌడ్ గారు, మల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ సౌకర్యం లేదని, మీ ప్రధాన సమస్యలైన ఆసరా పెన్షన్, తెల్ల రేషన్ కార్డు, సూపర్ లగ్జరీ బస్సులో భార్య భర్తలకు ఉచిత ప్రయాణం, రిటైర్డ్ ఉద్యోగి చనిపోతే అంత్యక్రియలకు అందించే ముప్పై వేల రూపాయలు తక్షణమే అందే విధంగా చూస్తామని, హైదరాబాద్ పరిసర ప్రాంతంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కు ఒక వెయ్యి గజాల స్థలం బిల్డింగ్ నిర్మించడానికి నిధులు మంజూరు అయ్యే విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు గౌరవ రవాణా శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి దృష్టికి తీసుకెళ్లి మీ యొక్క సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల association president Shri M A Rahman Sofi గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ బివి కోటయ్య గారు, కోశాధికారి శ్రీ ఎస్ బుచ్చిరెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఆనందం గారు, రాజయ్య గారు, పిఎల్ఎన్ రావు, అయ్యన్న గౌడ్, పాండురంగరావు, యాదగిరి స్వామి, మల్లేశ్.
దగ్గర బొమ్మిడి నాగిరెడ్డి భవన్లో రాష్ట్ర RTC retired employees association Mahasabha జరిగింది. ఈ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి దాదాపు తొంభై డిపోల నుంచి ప్రతి డిపో నుంచి ఒక వంద మంది తగ్గకుండా చాలా పెద్ద ఎత్తున రావడం జరిగింది. రాష్ట్ర మహాసభల్లో ఇవాళ రాష్ట్ర అధ్యక్షునిగా నేను, మా మిత్రుడు బుచ్చిరెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. ఇవాళ మేము ఈ ప్రభుత్వం మీద కొన్ని డిమాండ్లు పెట్టదలుచుకున్నాం. ఏంటంటే మేము ఆర్టీసీ కార్మికులం చాలా చాలా దౌర్భాగ్యమైన జీవితాలు గడుపుతూ ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి ఏ విజిలెన్స్ ఎంక్వైరీ చేసినా జరుగుతుంది, నూట్లో పది మంది బాగుండవచ్చు, కాదనట్లేదు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే మేము తార్నాకలో ట్రీట్మెంట్ కోసం రావాలంటే మాకు ఈ మహాలక్ష్మి పథకం తర్వాత బస్సులలో మాకు నిలబడి వచ్చే స్థితిలో లేము. మేము అరవై సంవత్సరాలు దాటినాక రిటైర్డ్ అవుతా ఉన్నాం. కాబట్టి దయచేసి ఆ సూపర్ లగ్జరీలలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు మా జిల్లా, అందులో ఆయన మా కాన్స్టిట్యూషన్, నేను ఎల్కతుర్తి మండలం కరీంనగర్ ఉండే, ఇప్పుడు వరంగల్ హన్మకొండ జిల్లాలో కలిసి. కాబట్టి వారికి మీ ద్వారా నేను ఒక రిక్వెస్ట్ చేసేదంటే సూపర్ లగ్జరీలో మాకు పర్మిషన్ ఇవ్వాలా.
నెంబర్ వన్, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆసరా పింఛన్లు మాకు తెల్ల రేషన్ కార్డులు ఇప్పించాలా. అలాగే ఈ హైదరాబాద్లో మేము వస్తే, హైదరాబాద్ టార్నాకు వస్తే ఉండడానికి ఒకరోజు మందులు లేకపోతే తెల్లారి ఉండడానికి ఆ హైదరాబాద్ బస్ స్టేషన్లో మాకు విశ్రాంతి రూములు జేబీఎస్లో కానీ ఎంజీఎస్లో కల్పించాలని రవాణా శాఖ మంత్రులు కానీ మేము రిక్వెస్ట్ చేస్తాము. కాబట్టి మా మా కోరికలు మన్నించి మేము ఒకటి మాత్రం గట్టిగా చెప్పదలుచుకున్నాం. రెండు వేల నాలుగు కంటే పూర్వం తెలుగుదేశం గవర్నమెంట్కు ఆర్టీసీ కార్మికవర్గ పోరాటం, విద్యుత్ పోరాటాలలో మేము ప్రధాన పాత్ర పోషించినాం. అందులో ఇలా చంద్రబాబును దించి రాజశేఖర రెడ్డిని రెండు వేల నాలుగు సంవత్సరంలో మేము గద్దెను ఎక్కించడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ ఉద్యమంలో నేను తెలంగాణ ఓ ఫోరం అధ్యక్షునిగా, అలాగే మిత్రులు జో రెండు సంఘాలు కలిసి సమ్మె సకల జన సమ్మె నోటీస్ ఇచ్చి ఆర్టీసీ కార్మిక వర్గాన్ని మేము ఇక్కడ నిలువరి నిలబెట్టి ఇవాళ సమ్మె సక్సెస్ చేసినాం. ఆ సమ్మె కాలాల్లో జీతాలు చాలామందికి రాలే. కొన్ని అందులో ఏమిటంటే గ్రాడ్యుయేట్ ఎక్కువ వచ్చిందని, లేకుంటే సర్వీస్లో సమ్మెలో పాల్గొన్న మొదటి రోజు అబ్సెంట్ కాలేదని, సమ్మెలో చాలామందికి రాలేదు. దాన్ని కూడా తక్షణమే ఆ డబ్బులు గవర్నమెంట్ ఆ రోజున్న టీఆర్ఎస్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది. దాన్ని ప్రభుత్వం కాకుండా యజమాన్యం మిస్యూజ్ చేసి వాడుకున్నారు. కాబట్టి అది కూడా మీ ద్వారా మాకు రిక్వెస్ట్ చేసి ఆ డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా మాకున్న సమస్యలు పెద్ద లేవు. రెండు వేల పదిహేడు తర్వాత పే స్కేల్ ఈ రోజు వరకు రిటైర్డ్ అయ్యి డబ్బులు రాక పిల్లల పెళ్ళిళ్ళు చేయలేక చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు ఆర్టీసీ దిగిపోయిన వారంలో గ్రాడ్యుయేటీ అంటే మా డబ్బులు, ప్రావిడెంట్ ఫండ్ మా డబ్బులు, మా ఎస్బిటి ఎస్ఆర్బిఎస్ మేము జమ చేసుకున్న డబ్బులు, మా డబ్బులను కూడా ఇవ్వకుండా ఇవాళ సంస్థ నష్టాల్లో ఉందని కారణం మేము కాదు కదా. సంస్థని గిన్నీస్ బుక్లో తీసుకుపోయిన చరిత్ర ఈ ఆర్టీసీ కార్మికులు. ఆ రోజు ఉమ్మడి ఏపీ ఏపీలో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ సృష్టించిన చరిత్ర మాది. ఎందుకంటే నేను గత ఎనభై నాలుగు నుంచి నేను ఆర్టీసీలో పనిచేసి రెండు వేల పదిహేడు రిటైర్డ్ అయినా. నాకు కూడా డబ్బులు రాని పరిస్థితి ఉంటే మరి ఎటువైపు వెళ్తాం? సంస్థను మేము కాపాడాలి, ఈ సంస్థ బాగుండాలి, ఈ సంస్థకు త్యాగాలంటే మేము చేసినాం త్యాగాలు. ఎందుకు వేతనాలు రేకున్నా రెండు వేల పదిహేడు పే స్కేల్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు, రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇవ్వాలి. రెండు వేల ఇరవై ఒకటిలో పే స్కేల్ రావాలి. ఎందుకంటే మేము ఆ సర్వీస్లో ఉన్న కార్మికుల కోసం కూడా పోరాడతాం. ఎందుకంటే మేము ఎందుకు ఆ సంస్థ బాగుండాలి. మీకు ఏమన్నా ఇబ్బందులు ఉంటే బడ్జెట్లో పెట్టి ఆర్టీసీని కాపాడండి. ఆస్తులు కుదోబెట్టిండ్రు ఆయన కేసీఆర్, మేము అటువైపు వెళ్ళదలుచు. ఎందుకు కుదోబెట్టిండు? ఎవరిని బ్లాక్మెయిల్ చేయాలంటే ఆర్టీసీ కార్మికులను చిన్న భిన్నం చేసి సంఘాలను కూడా రద్దు చేసినారు. ఇవాళ మాకు విశ్రాంతి సంఘానికి మేము పోతున్నాం వస్తున్నాం. కానీ మా డిమాండ్ ఏంటంటే సంఘాలను ఇంట్రడక్షన్ చేయాలి, మమ్మలను గౌరవించాలి. మా విశ్రాంతి ఉద్యోగులు ఒక్కొక్క కుటుంబం వెనుక పది మంది ఉన్నారు. మేము సిక్స్ మెంబర్స్ అన్నదమ్ములు, మా పిల్లలు పదహారు మంది, మా ఆరుగురు అన్నదమ్ములు, మా భార్య భర్త. మేము ఈ సంఖ్యను అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై రెండు వేల ఇంటూ మీరు ఒక పది వేయండి, ఎంతమంది అవుతారో. ఇవాళ మేము మొబిలైజ్ ఆ రోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆర్టీసీ బస్సుల్లో నేను డ్రైవరు అన్న కండక్టరు మేము మొబిలైజ్ చేసినాం. అయ్యా ఈ ఆర్టీసీని కాపాడుకోవాలంటే ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని. ఇవాళ మేము కాంగ్రెస్ రేవంత్ రెడ్డి మీద పూర్తి విశ్వాసం మేము పెట్టుకొని ఉన్నాం. ఎందుకంటే మా కోటయ్య గారు, మా రైమన్ సోబి గారు, బుచ్చిరెడ్డి గారు మేము స్వయాన పోయి కలిసి ఆ రోజు ఎన్నికల కంటే ముందే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టాం, మా మా విన్నపాలు ఇచ్చినాం. దాని వైపు ఇప్పటికి సంవత్సరం మీద రెండు నెలలు గడిచిపోతుంది. మాకు రావాల్సిన రాయితీలు కానీ మాకు ఇచ్చే ఈ సూపర్ లగ్జరీ ఇలాంటి చిన్న చిన్నవి తక్షణమే మీ ద్వారా పాత్రికేయుల ద్వారా ప్రభుత్వం దృష్టికి, యాజమాన్యం దృష్టికి తీసుకెళ్ళి మాకు పరిష్కారం చేయాలని మీ అందరికీ నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తాను.